నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. మన డైరెక్టర్లు అద్భుతమైన సినిమాలు తీస్తున్నారు, బ్లాక్ బస్టర్ హిట్లు కొడుతున్నారు. కానీ అచ్చ తెలుగు అందాల తారలకు అవకాశం ఇవ్వడంలో ఫెయిల్ అవుతున్నారా? ఈషా రెబ్బను చూసేవాళ్ళు ఇలాగే అంటున్నారు. అవునో కాదో మీరే చూసి చెప్పండి. Easha Rebba Telugu అమ్మాయి అంటే చాలా మంది నమ్మరు. అంత మోడర్న్ గా ఉంది. ముంబై భామ కావచ్చు అనుకుంటారు. కానీ అచ్చ తెలుగు బ్యూటీ మన ఈషా రెబ్బా. సరైన హిట్ పడట్లేదు, కానీ పడితే బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయగలిగే కెపాసిటీ ఉంది ముద్దుగుమ్మలో. తాజాగా మోడర్న్ లుక్ లో మెరిసిపోతూ కుర్రకారుని చూపును తిప్పుకొనివ్వట్లేదు. అంతకుముందు ఆ తర్వాత సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చిన ఈషా రెబ్బా అమీ తుమి ఆ సినిమాలతో ఓ మాదిరి సక్సెస్ అందుకుంది. కానీ ఆ సక్సెస్ ఆమెను స్టార్ యాక్ట్రెస్ ని చేయలేకపోయింది. అందుకే ఈ బ్యూటీ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తన అందాలతో అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. అన్నం తింటుందా అందం తింటుందా అనేలా ఉంటుంది. తాజాగా వైట్ టాప్ డెనిమ్ జీన్స్ లో ఈషా లుక్స్ కిల్లింగ్ గా ఉన్నాయి. ప్రస్తుతం మలయాళ సినిమా జయ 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 హే తెలుగు రీమేక్ లో అదిరిపోయే రోల్ చేస్తోంది ఈషా రెబ్బా. ఈ రీమేక్ లో తరుణ్ భాస్కర్ కి జోడీగా నటిస్తోంది. ఇంతకీ 34 ఏళ్ల ఈ ఈషా రెబ్బా బ్యూటీ సీక్రెట్ ఏంటి? చాలా మంది టాలీవుడ్ బ్యూటీల లాగానే ఈషా రెబ్బా కూడా ఫిట్నెస్ కోసం గంటల తరబడి జిమ్ లో వర్కౌట్స్ చేస్తుంది. అలాగే ఆమె వీలైనంత వరకు ఆర్టిఫిషియల్ స్కిన్ కేర్ ప్రొడక్ట్లపై ఆధారపడదు. నేచురల్ బ్యూటీగానే ఉండేందుకు ప్రయత్నిస్తోంది. అందుకే ఆమె యూత్ఫుల్ అపీరియన్స్ తో కనిపిస్తోంది. ఈషా రెబ్బా 5.5 అడుగుల ఎత్తు ఉంటుంది. 50 కేజీలకు పైగా బరువు ఉంటుంది. సహజంగా 6 అడుగులు ఎత్తు లేని వారు లావు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈషా రెబ్బా ఎట్టి పరిస్థితుల్లో వెయిట్ పెరగకుండా జాగ్రత్త పడుతుంది. తీసుకునే ఆహారం దగ్గర నుంచి చేసే జిమ్ వర్కౌట్స్ వరకు అన్ని విషయాల్లో ఫిట్నెస్ ఫార్ములాను పాటిస్తుంది. అందుకే అంత అందం. స్కిన్ కేర్ కి సంబంధించి ఈషా రెబ్బా అరుదుగా ట్రీట్మెంట్స్ తీసుకుంటుంది. మైక్రో నీడ్లింగ్ లాంటి ప్రొసీజర్లు స్కిన్ టెక్స్చర్, అపీరెన్స్ ని మరింత ఆకర్షణీయంగా మార్చుతాయి. అయితే ఈషా ఇలాంటి ప్రొసీజర్ల కంటే హై క్వాలిటీ స్కిన్ కేర్ ప్రొడక్ట్లను వాడటంపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తోంది. అయితే అవి కూడా ఎక్కువగా వాడదు. నేచురల్ బ్యూటీయే అసలైన బ్యూటీ అనేది ఆమె point of view. Three Roses web series season 2 తో త్వరలోనే టాలీవుడ్ ప్రేక్షకుల్ని అలరించబోతోంది ఈషా రెబ్బా. ఇది రొమాంటిక్ డ్రామా. ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ కాబోతుంది. దీనికి ముందు దయా, మాయా బజార్ ఫర్ సేల్ తో వంటి వెబ్ సిరీస్ లో చేసిన అవి పెద్దగా కలిసి రాలేదు. అయితే త్రీ రోజెస్ పై ఆమె ఎక్కువ హోప్స్ పెట్టుకుంది. అది ప్లస్ అయితే ఆమె కెరీర్ మరింతగా దూసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది.